ఒకటి కదా.
నేను నిన్ను మీ ఇంటి కాడ చూడాలి.
ఎవరింటికి చూస్తాను?
అట్లా ఉండదు అంటలేనా?
అడుగు, బావని అడుగు.
ఒకటి కదా.
అట్లా ఉండదు. ఒకటి ఎందుకైతే రెండు కాదా?
ఎందుకు?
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 ఇప్పుడు మా ఇంటి కాడ చూసింది వేరు, మీ ఇంటి కాడ చూసింది వేరు.
నేను చూసాను.
ఆ?
అడగవు బావ నాకు.
చూడలేదు.
ఏంది?
చూసావా? ఒకటి కదా.
ఒకటి కాదు.
మీ ఇంటికి మీ ఇంటికి వస్తాను రోజు చూస్తాను.
అది వేరు అంటలేనా? అది వేరు. మీ ఇంటి కాడ చూడాలి నేను.
మా ఇంటికి వచ్చి చూస్తావు.
మంచిగా చూడొచ్చు.
మీ ఇంటికి వచ్చింది కదా రోజు వస్తాను.
అది నేను ఏమంటానా, మా ఇంటి కాడ చూసుడు వేరు, మీ ఇంటి కాడ చూసుడు వేరు.
వేరా చూడదు.
అడుగు నాకు.
వేరా? ఎందుకు?
ఆ?
బీమార్ పోతావు.
ఎందుకు వేరంటే నేను అప్పటికి చెప్తాను.
పని ఉంటే పోతావు కావచ్చు.
ఆ?
పని ఉంటే పోతావు కావచ్చు.
ఎటు?
మన
ఆ?
మంచిర్యాల, చెన్నూరు.
ఇవాళ ఎటు పోను, మీ ఇంటికే వస్తా. ఏం చేస్తావంటే నీతో పని ఉన్నది.
తెల్లగలు ఎంత తాగినావు చెప్పు బావకు.
రెండు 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 కేజీలు సగం.
ఉమ్. ఆ?
రెండు సగం, రెండు కేజీలు, రెండు సగం.
రెండు చెంచాల సగం.
రెండు.
రెండు చెంచాల సగం తెల్లకల్లు తాగినావా?
రెండు.
ఆ.
రెండు.
ఆ, రెండు.
రెండు రెండు సగం.
రెండు సగం.
రెండు.
ఏంటిది అది?
రెండు.
ఆ,
రెండు కేజీలు సగం.
రెండు చెంచాల సగమా?
రెండు.
రెండు గిలాసుల సగం అను.
సగం.
రెండు గిలాసుల సగమా?
అంతే.
నువ్వు అది కాదు, సప్పుడు చేయక ఒక గిలాస రెండోసార్లు పని తాగితే సరిపోతుంది.
తప్పు బతుకుతాను.
అట్లా అద్దని చెప్పు బావకు.
ఇక అట్లా అంటే నీ ఇష్టం.
రెండు తప్పు తాగుతా తప్ప బతుకుతాను.
ఒక్క గిలాసుడు సరిపోతుంది అది.
ఒకటి కేజీ తాగు, ఒకటి కేజీ తాగుతా అంటాను.
ఏం చేయాలి? ఏం చేయమన్నావు చెప్పు మా అన్నయ్యని.
అంత అంటే పోసింది.
అదంటే పోసింది.
మలుపుతావా అన్నారు. మలుపుతావా అంటే పోసింది.
ఎవరాళ్ళు? అంతేనా?
నేనే పోసినా? తాగినవా?
అంత అంటే పోసింది. రెండు రెండు కేజీ సగం పోసింది.
ఎంత?
రెండు కేజీ సగం.
మరి బావ ఏం గట్ట అంటాడు?
రెండు కేజీ సగం. రెండు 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 రెండు.
నువ్వు ఇటు ఇంటలేవు బావా, చెప్పత్తలేవు బా అన్నయ్యకు నువ్వు వినకపోతే.
రెండు రెండు.
నువ్వు రిమ్ ఎక్కింది.
రెండు గ్లాసులు తాగిపోతారు మరి.
అదే ఇప్పుడు నీకు రిమ్ వచ్చిందా లేదా? ఆ?
రెండు గ్లాసులు పోతారు.
ఇప్పుడు నీకు రిమ్ వచ్చిందా లేదా అంటానా. ఇప్పుడు ఏం చేస్తావు మరి? రిమ్ వచ్చింది కదా.
రెండు గ్లాసులు తాగితే.
ఇప్పుడు రిమ్ వచ్చింది, నువ్వు ఏం చేస్తాను అనుకుంటాను? ఆ?
అంత తాగుతారు.
ఆ?
అందరు.
ఏంటిది?
సురేష్ తాగలేదు.
సురేష్ తాత, సురేష్ మంచిగా కనబడతాడుగా.
బావ ఎటు పోతాను అడుగు ఇవాళ.
ఎటు పోతాను?
అడగవా?
బా, ఎటు పోతాను?
నేను చెప్పా, నువ్వు నాకు తెల్లకల్లు పోసినావా? నీకు నేను ఎందుకు చెప్తా? ఆ? నువ్వు నాకు పోసినావా? మరి పోయినప్పుడు నీకు నాకు దోస్తానే, నువ్వు నన్ను ఎందుకు అడుగుతాను? ఆ?
చెప్పు బావా, ఎటు పోతున్నావు బావా అనవే.
తెల్లకల్లు పోయాలంట.
ఉం?
తెల్లకల్లు పోయాలి.
తెల్లకల్లు పోయలే అంటానా?
తెల్లకల్లు తాగుతావా?
ఆ?
తాగుతావా?
తాగుతా.
చెరుకు పోదామని, చెరుకు వెళ్ళిపోదాం పాన్. చెరుకు కాడ మన చెట్టు ఉన్నది అనవే.
చెట్టు పైసలు.
పైసలు నేను ఇస్తా, నీకెందుకు బాధ?
పైసలు ఇస్తారు. సురేష్, గజ్జి సురేష్.
నాకు గజ్జల సురేష్.
సురేష్ పైసలు ఇస్తారు. సురేష్.
నాకు గజ్జల సురేష్తో పని లేదు, నీతోని పని.
సురేష్ పైసలు ఇస్తారు.
నువ్వు నన్ను ఎవరు అడిగిండు? సురేష్ అడిగిండా నువ్వా?
ఎవరు అతను? పైసలు ఇయ్యక.
నాకు అది కుదరదు. నువ్వు నన్ను అడిగినా నీకు నేను చెప్తాను.
నువ్వు ఇయ్యవా పైసలు?
నేను ఇస్తా, నువ్వు బావ రమ్మనవే.
బావా, గజ్జి సురేష్ ఇస్తారు.
ఆ? పోదామా? ఆ?
నేను పైసలు కాదు.
ఆ?
గజ్జి సురేష్.
నీ కాకపోతే నేను రా.
ఇద్దరు ఎవరు అతను?
అట్లా ఉండదు.
మా తమ్ముడే అను.
మా తమ్ముడు కదా.
అయితేనైతే.
తమ్ముడు ఇయ్యాలా పైసలు? ఎవరు అతను? ఎవరు?
అట్లా ఉండదు, నాకు వద్దు.
గజ్జి సురేష్.
మీలే ముందు దాగేస్తారు, వెనకనే నన్ను వస్తారు. ఆ? ఏంది? ఆ.
ఏ బావా పోదామని అన్న, బావా పోదాం.
నేను రాను. ఏమో. భీమారం పోదాం పా.
ఇక్కడ రాతాను.
ఆ?
ఇంకా
బ్రాంచ్ షాప్ పోదాం పో.
ఇక్కడ రాతాను.
ఇక్కడ వద్దు నాకు.
తెల్లకల్లు తాగవు.
అందరు చూస్తారు నన్ను.
అందరు చూస్తా. చూస్తా.
ఆ.
మేము తాగినా.
అది ఇయ్యరాదు ఒకసారి, నీ ఫోటో పెడతా.
మీకు సిగ్గు లేదు. మీకు సిగ్గు లేదు.
ఓయ్, అవి పక్కకు పెట్టి ఒకసారి నీకే దింపుతా.
ఎందుకు?
ఎప్పుడు తిరుపుతా? ఈ మన సుధాకర్ అంటే అవుతుంది. అది నీ వాయిస్ నత్తది కానీ నీ ఫోటో పడతలేదు అలా.
ఏమద్దు నాకు బావుడు, ఏమద్దు.
ఫోటో ఎందుకు అంటావు?
ఎందుకు అది అడుగు.
నచ్చదా?
నచ్చదా?
నాకు నచ్చదు.
సిగ్గు అవుతుందా నీకేమన్నా?
ఇంకా.
పెన్ను తీసి ఫోటో తీసి పెడతానంట.
ఫోటో తీసి పెడతాం నీది.
టీవీలో చెప్తావు నువ్వు.
ఆ?
నువ్వు టీవీలోకి వస్తావు నీ ఫోటో పెడితే.
నాకెందుకు అవసరం అది?
టీవీ కావాలా?
ఇప్పుడు పోదామా దండగవే?
ఫోటో తెలుసు
భావన్ రమ్మనవు.
బాబు.
ఆ? ఎటు పోదాం?
నువ్వు చేరుకో.
భీమారం అయితే వస్తా.
చేరుకో.
చెరువు కాడికి రావా?
తెల్లగలుగుతావు.
దాగా. నా బ్రాండ్ కావాలి. ఉమ్. ఉమ్.